హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లోకి అపే ట్రాలీ ఆటో తీసుకొచ్చాను. అందుకంటే ముందు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మరియు మీ దగ్గర ఎటువంటి వాహనాలు ఉన్నా మన వాట్సాప్ నెంబర్కి ఫోటోలు వివరాలు పంపించండి. మన ఛానల్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో పూర్తిగా చూడండి, వివరాలు అనేవి తెలుసుకున్నా మాత్రమే చేయండి. టైం పాస్ కాదు ఎవరికి చేయకండి. మీకు కావాలనుకుంటే మాత్రమే బండి బండి కోసం ఫోన్ చేయండి. ఫ్రెండ్స్, ఈ బండి వచ్చి తూర్పుగోదావరి జిల్లా రామచంద్రపురం దగ్గర ఉంది. ఈ బండి వచ్చి రెండు వేల పంతొమ్మిది మోడల్ బండి ఇది. దీనికి వన్ ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది, రెండు సంవత్సరాలు ఎఫ్సీ ఉంది. బండికి మూడు సీల్ టైర్లు, ఇంజిన్ అయితే గుడ్ కండిషన్లో ఉంది. తొట్టు లోపల సైడ్ అయితే మాత్రం పెయింట్ పడింది, ఫ్రంట్ అయితే ఒరిజినాలిటీ ఉంది బండి అంతానే. బండి ఎక్కడ కూడా ఎటువంటి రిపేర్ లేదని ఓనర్ చెప్తున్నాడు. బండి ఓనర్ చెప్తున్న రేట్ వచ్చి రెండు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తున్నాడు. ఇదేం ఫిక్స్ రేట్ ఏం కాదు, మీరు మాట్లాడుకుంటే కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది. బండి ఎవరికైతే కావాలనుకుంటున్నారో ఓనర్ నెంబర్ టైటిల్లో పెడతాను, ఫోన్ చేసి పేపర్లన్నీ చెక్ చేసి బండి తీసుకోండి. ఒకవేళ బండి అమ్ముడిపోతే ఓనర్ నెంబర్ టైటిల్ తీసివేయడం జరుగుతుంది, అమ్ముడిపోయిందని రాయడం జరుగుతుంది. అలాగే మీకు ఎటువంటి వాహనాలు కావాలో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీరు బండి తీసుకునే ముందు పూర్తిగా వివరాలన్నీ చెక్ చేసుకోండి. వీడియో పూర్తిగా చూసిన తర్వాత వివరాలన్నీ తెలుసుకుంటే అప్పుడు ఫోన్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సపోర్ట్ చేయండి.